Hello friends, welcome to my channel. చూడండి, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అసలు మనం ఈ కిరాణా సామాన్ ఉంటుంది కదండి, అవి డిమార్ట్లో చాలామంది కొనడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే డిమార్ట్లో కొనడం ద్వారా మనకు లాభమా నష్టమా, అసలు కొంటే ఎన్ని డబ్బులు మిగులుతాయి, లేదంటే నష్టపోతే ఎన్ని డబ్బులు నష్టపోతాము, అంటే డిమార్ట్ కంటే తక్కువ ఇంకెక్కడైనా కొనొచ్చా, అంటే కిరాణా షాప్లో కొనడం బెటరా, లేకపోతే డిమార్ట్లో కొనడం బెటరా, లేకపోతే బిగ్ బాస్కెట్లో కొనడం బెటరా, లేకపోతే అన్ని సామాను కిరాణా సామాన్లో కొనడం బెటరా, లేకపోతే ఏవేవి ఎక్కడ కొనడం బెటరు అనే టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా ఫస్ట్ ఎవరైనా సరే ఎక్కడ ప్రిఫర్ చేస్తారండి? డిమార్ట్ ప్రిఫర్ చేస్తారు కదా. అంటే యాక్చువల్గా పల్లెటూరులో ఉన్న వాళ్ళైనా సరే, సిటీలో ఉన్న వాళ్ళైనా సరే డిమార్ట్లో సామాను కొనడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే అక్కడ రేట్లు చాలా తక్కువగా ఉంటాయని అనుకుంటారు. ఉంటాయో లేదో ఇప్పుడు చూద్దాం. యాక్చువల్గా చూస్తున్నాను చూడండి, ఇక్కడ నాకు చూస్తున్నారు కదండి. యాక్చువల్గా నాకు బిల్లు వచ్చేసి మొత్తం ఎంత అవుతుందంటే, నేను నా బిల్లు వచ్చేసి ఎంత అయిందంటే 4766 రూపీస్ అయింది యాక్చువల్గా అని నేను అనుకుంటున్నాను. యాక్చువల్గా ఏమైంది, నా బిల్లు వచ్చేసి ఎంత అయింది అంటే, డిమార్ట్లో కొనడం ద్వారా నా బిల్లు వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదండి, 4307 రూపీస్ అయింది. మళ్ళీ దానికి నేను సిజిఎస్టీ పే చేశాను, ఎస్జిఎస్టీ పే చేశాను. మొత్తం కలిపితే ఎంత అయింది, 4766 అయింది. యాక్చువల్గా అందరు ఏమనుకుంటారంటే, ఇక్కడ వీళ్ళ ఇక్కడ నుంచి క్యాలిక్యులేట్ చేస్తారు కదండి, మొత్తం ఐటమ్స్ ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు క్యాలిక్యులేట్ చేస్తారు కదా. క్యాలిక్యులేట్ చేసిన తర్వాత టోటలే మనకు యాక్చువల్గా 4766 రూపీస్ అయిందని అనుకుంటారు. నేనైతే ఇన్ని రోజులు అలానే అనుకున్నాను. ఇప్పుడు చూశాను, చూస్తే యాక్చువల్గా నేను కౌంట్ చేశాను. యాక్చువల్గా క్యాలిక్యులేటర్తో కౌంట్ చేస్తే నాకు వచ్చేసి అమౌంట్ ఇంత వచ్చింది, 4307 రూపీస్ వచ్చింది. దానికి నేను సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కట్టాను. అంటే ఎంత కట్టాను అంటే యాక్చువల్గా 466 రూపీస్ కట్టాను. 466 రూపీస్ అంటే యాక్చువల్గా నాకు డిమార్ట్లో ఏంటంటే ఇవన్నీ తక్కువ చూపించారు కదండి, సామాన్ అన్నీ అంటే తక్కువ చూపించారంటే రేట్లన్నీ చాలా తక్కువగా ఉంటాయి అని, చాలా తక్కువగా ఉంటాయని చూపించేసి మళ్ళీ నాకు నా చేత సిజిఎస్టీ ఎస్జిఎస్టీ కట్టించుకున్నారు. అంటే యాక్చువల్గా అక్కడ రేట్లు ఏమీ తక్కువగా లేవు, మనకు చూపిస్తారు అంతే. యాక్చువల్గా మనకు బిల్లో కౌంట్ చేసేటప్పుడు అవన్నీ ట్యాక్స్ అని యాడ్ చేస్తారు. యాక్చువల్గా మనకు అక్కడ కౌంటర్ దగ్గర చూపించేటప్పుడు వితౌట్ ట్యాక్స్ మనకు చూపిస్తారు అన్నట్టు, ట్యాక్స్ లేకుండా మనకు చూపిస్తారు. కాబట్టి మనం ఎవ్రీ ఐటెం ఇంత తక్కువగా దొరుకుతాయని అనుకుని మనం అక్కడ పిచ్చోళ్ళలాగా కొనుక్కుంటాం అన్నట్టు. యాక్చువల్గా అక్కడ అస్సలు ఏం జరగదు, తక్కువగా ఏం ఉండవు. అది ఎలానో అనేది నేను ఈచ్ ఐటమ్ అనేది ఇప్పుడు నేను నిరూపిస్తానండి. అసలు మనం ఎక్కడ కొనుక్కోవడం బెటర్ అనేది కూడా నేను ఈ వీడియోలో మొత్తం పూర్తిగా చెప్తాను.
డీమార్ట్లో చాలా కొంటే ఒక 10 to 15 items చాలా తక్కువ రేటుకే ఉంటాయి. కానీ ఆల్మోస్ట్ ఆల్ మీరు ఒక 20 ఐటమ్స్ కొన్నారంటే అందులో ఏవో 2-3 మాత్రమే తక్కువకు వచ్చినట్టు, మిగతా మొత్తం బయట ఎంతకు ఉంటాయో అంతకే వచ్చినట్టు, తక్కువకు మాత్రం రావు. యాక్చువల్గా ఇంకా మనం ఎక్కువ పే చేస్తాం డీమార్ట్లో. మనం అన్ని అంటే మిగతా ఎక్కడ కొన్నా వాటికంటే ఇక్కడ డీమార్ట్లో ఎక్కువ పే చేస్తాం. నేను ఎలాగ అనేది నేను చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఇక్కడ చూడండి, ఫస్ట్ నాకు వచ్చేసి ఫస్ట్ ఇది చూస్తున్నారా, 0% 0 CGST 0%, SGST 0%. దేనికి అంటే ఇవన్నీ యాక్చువల్గా లూజ్ ఐటమ్స్ ఉంటాయి కదండి. లూజ్ ఐటమ్స్ అంటే మనము రవ్వ, తర్వాత చక్కెర, పెసరపప్పు, కందిపప్పు అలా కొంటాం కదా, వాటికి మాత్రమే ట్యాక్స్ ఉండదు. మిగతా వాటన్నిటికి కూడా ఐటమ్ పైన ట్యాక్స్ వేస్తారు. సో నేను ఇక్కడ కొన్నాను కదండి, అట్టా కొన్నాను, లూజ్ ఐటమ్ అట్టా కొన్నాను. యాక్చువల్గా నేను బయట ప్యాకెటే కొంటాను, కొన్నాను ఆల్రెడీ ఒక కిరాణా షాప్లో. నేను ఇక్కడ చూద్దాం అనేసి చెప్పేసి నేను ఒక జస్ట్ అక్కడ 36 రూపీస్కి దొరికింది నాకు కేజీ. ఇది మాత్రం తక్కువకే ఉంది, అయితే అది తీసుకున్నాను. దీనిపైన ట్యాక్స్ పడలేదు. అంటే మనం డీమార్ట్లో ఏమైనా కొనాలనుకుంటే మనకు లాభం రావాలి అని అంటే ఓన్లీ లూజ్ ఐటమ్స్ కొనుక్కోవడమే బెటర్ అన్నట్టు. మిగతా ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవన్నీ అక్కడ కొనుక్కోకుండా ఉండడం అనేది చాలా బెటర్. అవన్నీ మనము బిగ్ బాస్కెట్లో కానీ లేదంటే పక్కన కిరాణా షాప్లో కానీ వాళ్ళని కొనడం బెటర్ పని. ఎందుకంటే మనకు అక్కడ ఏం దొరకవు, ట్యాక్స్ వేస్తారు. ఇక్కడ మనకు ట్యాక్స్ వేయకుండా దొరికే ఐటమ్ ఏంటంటే ఇది మాత్రమే. యాక్చువల్గా చూస్తున్నారా, ఇది మాత్రమే మనకు ట్యాక్స్ వేయకుండా దొరుకుతుంది. అంటే ఆ లూజ్ ఐటమ్స్, అక్కడ చాలా లూజ్ ఐటమ్స్ ఉంటాయి. రవ్వ, చక్కెర, కందిపప్పు, పెసరపప్పు, తర్వాత మిర్చి, తర్వాత ఇడ్లీ రవ్వ, ఇంకా అన్నీ చాలా శనగలు, జీలకర్ర అన్నీ ఉంటాయి కదా. అవి ఏం కావాలంటే అవి కొనుక్కోండి. అవి కొనడం వల్ల నేను చెప్పిన ఈ టిప్ పాటించడం వల్ల మీకు ఇది ఒకటే అండి, లూజ్ ఐటమ్స్ ఒకటే కొనుక్కోండి. ఈ పాటించడం వల్ల మీకు అనేది డబ్బులు అనేది చాలా ఆదా అవుతాయి. అక్కడికి వెళ్ళిన దానికి కూడా అంటే మీరు ఇక్కడ నుంచి పెట్రోల్ పోసుకొని అక్కడికి వెళ్తారు కదండి, దానికి మీకు కొద్దిగా బాగానే ఉంటుంది అన్నట్టు, కొద్దిగా డబ్బులు మిగులుతాయి. ఎందుకంటే మనం లూజ్ ఐటమ్స్ కొనుక్కుంటే తక్కువకి కాస్ట్కి దొరుకుతాయి. కానీ యాక్చువల్గా ఇక చూడండి ఏంటివి, CGST 2.5%, SGST 2.5%. అంటే యాక్చువల్గా నాకు ఇక్కడ 5% అన్నట్టు. 2.50 2.50 వేసుకుంటే 5% ట్యాక్స్ నేను పే చేశాను. వేటికి ఇక్కడ అంటే ఇది ఒక టీ పౌడరు, తర్వాత ఇక్కడ చూస్తారు కదండి టీ పౌడరు, నెక్స్ట్ తర్వాత ఈ లవంగాలు, తర్వాత నట్రాజ్ అంటే ఇవి ఒకటి ఇలాచీలు కొనుక్కున్నాను, తర్వాత ఇవి సోంపు కొనుక్కున్నాను, ప్యాకెట్ ఐటమ్స్ సోంపు, తర్వాత ఈస్టర్ అంటే పసుపు ప్యాకెట్ కొనుక్కున్నాను, తర్వాత ఒకటి సఫోలా ఓట్స్ ఉంటాయి కదండి ఆ ఓట్స్, తర్వాత ఇంకా ఇదండి సేమియా కొనుక్కున్నాను. తర్వాత ఒకటి ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ కూడా అన్నీ కొన్నాను. ఆయిల్ ప్యాకెట్స్ చూడండి, ఆయిల్ ప్యాకెట్స్ అన్నిటి కూడా ట్యాక్స్ వేసారు, బ్యామినో కూడా వేశారు. సో నేను కంటిన్యూషన్గా చెప్తున్నాను చూడండి. యాక్చువల్గా అంటే 2.5%, 2.5% గురించి ఇప్పుడు చెప్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ టీ పౌడర్ ఉంది కదండి, 265 ఉంది. మనం దీనికి పర్సంటేజ్ చేద్దాము, అంటే 5% చేద్దాము. 265 into 5 equals to by 100 అంటే 13.25 plus 265, 265 calculate చేస్తే 275 వచ్చింది. మనకి బిగ్ బాస్కెట్లో ఎంతకు వస్తుంది అంటే చూడండి, బిగ్ బాస్కెట్లో మనకి ఈ ఐటమ్ వచ్చేసి 300 వస్తుంది. బయట కూడా కిరాణా షాప్లో ఇంతే ఉంటుంది. మనకు అక్కడ వచ్చే లాభం ఎంత అంటే 22 రూపీస్ అండి. సో మనము ఈ రెడ్ లేబుల్ అనేది డిమార్ట్లో కొనుక్కోవచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ చెప్తాను అన్నాను కదండి, వాటిలో మనకు కొన్ని ఐటమ్స్ అవి కూడా అంటే మిస్ చేసుకోకూడదు మీరు అన్ని. అంటే యాక్చువల్గా లూజ్ ఐటమ్స్ ఒకటి కొనుక్కోవచ్చు, అన్నీ కొనుక్కోండి. తర్వాత ఈ టీ పౌడర్ కూడా, అంటే టీ పౌడర్ కూడా లూజ్ ఐటమ్స్ కిందకే వస్తుంది కాబట్టి దీనికి కొద్దిగా రేట్ తక్కువగా ఉంది. సో ఏవి కొనుక్కోకూడదో కూడా నేను వీడియోలో చెప్తాను మీకు. సో ఈ టీ పౌడర్ కొనుక్కోండి. నెక్స్ట్ ఈ లవంగాలు ఉన్నాయి చూడండి, అంటే లవంగాలు 20 గ్రామ్స్ వచ్చేసి నాకు బిగ్ బాస్కెట్లో ఎంత పడిందంటే లవంగాలు చూస్తున్నారు కదా, 20 గ్రామ్స్ వచ్చేసి ఇక్కడ నాకు 44 రూపీస్ ఉంది, 44 రూపీస్ ఉంది. అయితే ఇక్కడ వచ్చేసి నాకు ఎంత పడింది, 20 గ్రామ్స్ వచ్చేసి నాకు ఇక్కడ చూడండి లవంగం ఇక్కడ నేను ఫింగర్ పెట్టాను చూడండి, ఇక్కడ 31 రూపీస్ వచ్చింది. సో దీనికి ట్యాక్స్ వేసుకుందాం, మనం ట్యాక్స్ వేసుకుందాము. ఎంత, 31 31 into 5 by 100, 1.5 plus 31 అంటే 32 రూపీస్, అంటే ఆల్మోస్ట్ ఆల్ 33 రూపీస్. మనకి ఇక్కడ 44 రూపీస్, ఇక్కడ 33 రూపీస్. యాక్చువల్గా బిగ్ బాస్కెట్లో ఎంత 44 రూపీస్, అంటే మనకి ఇక్కడ 10 రూపీస్ లాభం ఉంది. సో మనము ఈ లవంగాలు కూడా కొనొచ్చు. అంటే యాక్చువల్గా ఈ లవంగాలు కూడా మనము వంటగదిలో వాడుకునేవి, అంటే కొద్దిగా లూజ్ ఐటమ్స్ కిందకే వస్తాయి. తర్వాత ఈ నట్రాజ్, తర్వాత ఇవి ఏంటంటే ఇలాచీలు కూడా కొనుక్కున్నాను చూడండి. ఇలాచీ యాక్చువల్గా నేను ఇక్కడ ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసి చూపించాను మీకు, అన్నీ చూపిస్తాను. ఇలాచీ 10 గ్రామ్స్ వచ్చేసి నాకు ఈ డిమార్ట్లో 38 రూపీస్ పడింది. ఇక్కడ చూడండి, మీ ఇక్కడ కావాలంటే మీకు ప్రూఫ్ చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ 50 రూపీస్ వచ్చేసి బిగ్ బాస్కెట్లో ఇలాచీ.
అంటే ఇక్కడ చూడండి, 20 గ్రామ్స్ వచ్చేసి 100 రూపీస్. అంటే 10 గ్రామ్స్కి వేసుకోండి, 10 గ్రామ్స్కి 50 రూపీస్. ఇక్కడ చూడండి, మనకు 10 గ్రామ్స్ డీమార్ట్లో 38 రూపీస్కి వచ్చేస్తుంది. తర్వాత 50 రూపీస్ మనం ట్యాక్స్ వేసుకోవడం మర్చిపోయాం కదండి. 38 rupees into 5 equals to by 100 plus 38 అంటే ఆల్మోస్ట్ అంటే 40 రూపీస్ మనకు. అంటే ఇక్కడ 10 రూపీస్ లాభం. అంటే యాక్చువల్గా మనకు టీ పౌడర్ దగ్గర ఒక 20 రూపీస్. తర్వాత అంటే లాభం కూడా చూద్దాం. టీ పౌడర్ దగ్గర నేను క్యాల్కులేట్ చేస్తున్నాము. టీ పౌడర్ దగ్గర నాకు ఒక 10 రూపీస్, 10 20 రూపీస్. తర్వాత ఈ లవంగాలు ఇలాచీలు కూడా వంటగదిలో వాడుకునేవి, నేను టీ పౌడర్ కూడా వంటగదిలో వాడుకునేది. సో అంటే 40 రూపీస్. నెక్స్ట్ ఐటమ్ నుంచి మనం చూద్దాము. ఈ సోంపు చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 44 రూపీస్కి డిమార్ట్లో కొన్నాను. ఇక్కడ చూడండి, 200 గ్రామ్స్ 87 రూపీస్, 200 గ్రామ్స్. నెక్స్ట్ బిగ్ బాస్కెట్లో చూద్దాం. సోంపు సోంపు ఇక్కడ చూడండి, నాకు ఇగో 200 గ్రామ్స్ వచ్చేసి నాకు ఇక్కడ నేను యాక్చువల్గా తీసుకున్నది 43 రూపీస్ పడింది బిగ్ బాస్కెట్లో నాకు. ఇక్కడ వచ్చేసి 87 రూపీస్ పడింది చూడండి. అంటే నాకు అక్కడ బిగ్ బాస్కెట్లో 43 రూపీస్, తర్వాత ఇక్కడ వచ్చేసి 87 రూపీస్ పడింది. అంటే చూసారా, అంటే నేను ఇప్పుడు టిక్ చేస్తున్నాను చూడండి, ఇది కొనుక్కోవచ్చు. యాక్చువల్గా కొంచెం ఆగండి. సో నాకు సోంపు అనేది ఇంత పడింది కదండి. చూడండి, సోంపు కనిపిస్తుంది కదా మాకు. నాకు ఇక్కడ 44 రూపీస్ పడింది. ఇక్కడ 200 గ్రామ్స్ డిమార్ట్లో. ఇక్కడ బిగ్ బాస్కెట్లో ఎంత 30 రూపీస్. సో చూడండి, మీకు అంటే ప్రూఫ్ చూపిస్తాను ఇక్కడ.
చూడండి, 200 గ్రామ్స్ 87 రూపీస్ ఇక్కడ డిమార్ట్లో. సో ఇప్పుడు నేను ఈచ్ ఐటమ్ ఇప్పటిదాకా క్యాలిక్యులేటర్లో క్యాలిక్యులేట్ చేశాను కదండి. సో నేను అలాగే 5% అలా అలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ పోతుంటే చాలా టైం పడుతుందండి, మీకు కూడా వీడియో చూడబుద్ధి కాదు. సో నేను ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేసి పెట్టాను చూడండి. ఇక్కడ నేను ఈ పేజ్లో, తర్వాత నెక్స్ట్ పేజ్లో కూడా అన్నీ క్యాలిక్యులేట్ చేసి చెప్పాను. మీరు టోటల్గా ఏ ఐటమ్స్ కొనుక్కోవాలనేది మీకు ఒక క్లారిటీ ఇస్తాను. దాన్ని బట్టి మీరు ఏవి ఎక్కడ కొనుక్కోవాలో మీరు డిసైడ్ చేసుకోండి. సో ఫస్ట్ నేను చెప్పాను కదండి, ఈ ఆల్ లూజ్ ఐటమ్స్ అంటే మనం కిచెన్లో వంటగదిలో వండుకునేవి మొత్తము అన్నీ డిమార్ట్లో కొనుక్కోవచ్చు, కిరాణా షాప్లో కొనుక్కోవచ్చు అండి. కానీ బిగ్ బాస్కెట్లో మాత్రం అస్సలు కొనుక్కోవద్దండి లూజ్ ఐటమ్స్. అవనేవి చాలా కాస్ట్ ఉంటాయి బిగ్ బాస్కెట్లో. బిగ్ బాస్కెట్లో మనం కొనుక్కునేవి జస్ట్ ప్యాకెడ్ ఐటమ్స్, అంటే డబ్బాతో వచ్చేవి, ప్యాకెట్స్తో వచ్చేవి మాత్రం ప్రిఫర్ చేయాలి. లూజ్ ఐటమ్స్ మాత్రం డిమార్ట్లో కానీ కిరాణా షాప్లో మాత్రమే ప్రిఫర్ చేయాలి. అయితే బిగ్ బాస్కెట్లో మనము ప్యాకెడ్ ఐటమ్స్ కానీ డబ్బా రూపంలో ఉన్న ఐటమ్స్ కానీ ప్రిఫర్ చేయొచ్చు. అయితే తర్వాత కిరాణా సామాన్ మనం ఇంటి పక్కల కూడా కొనుక్కోవచ్చు కదండి. అయితే నెక్స్ట్ బిగ్ బాస్కెట్లో మనము కొనుక్కోవడం అనేది చాలా లాభం. ఎందుకంటే డిమార్ట్ అనేది మన ఇంటి పక్కనే ఉండదు కదండి. సో డిమార్ట్కి వెళ్ళాలంటే వెళ్ళాలి, ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకోవాలి, వెళ్ళాలి, అక్కడ వెయిట్ చేయాలి, అక్కడ బిల్కి ఆల్మోస్ట్ ఆల్ 2 to 3 hours అవుతుంది. సో దానివల్ల మనకు మిగిలేది ఒక 100 నుంచి 150 రూపీస్ కంటే ఎక్కువ ఏం మిగిలేదండి. అంటే వద్దనుకునే వాళ్ళు వద్దనుకోవచ్చు, కావాలనుకునే వాళ్ళు ఇంటి పక్కనే ఉంటే వెళ్ళొచ్చు. సో మ్యాక్సిమం 100 టు అంటే మీరు ఒకవేళ 6,000 5,000 అలా చేస్తే 150 వరకు ఉండొచ్చు. ఒకవేళ 2,000 to 3,000 చేస్తే 170 వరకు అంటే ఎక్కువ లాభం ఏమి ఉండదండి. నేను అన్ని క్యాలిక్యులేట్ చేసి చెప్తాను చూడండి. సో ఇక్కడ మనకు టీ పౌడర్కి చూసాం కదా, టీ పౌడర్ దగ్గర మనకి చెప్పాను కదండి, టీ పౌడర్ చూసారు కదా ఆల్రెడీ ఎంత 20 రూపీస్, లవంగాలకు 10 రూపీస్. ఇక్కడ చూసుకోండి, మనకి ఇక్కడ కూడా 10 రూపీస్ అంటే 40 రూపీస్. సోంపు చూడండి, సోంపులో ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేశాను, అంటే మనకి 5% ట్యాక్స్ వేస్తారు కదండి. సో ఇది డిమార్ట్లోనే ఎక్కువ. 500 గ్రామ్స్ పసుపు, ఇది డిమార్ట్లో తక్కువగా ఉంది, పసుపు కొనుక్కోవచ్చు. పసుపు కూడా కిచెన్ ఐటమ్స్ చూడండి, ఇది వంటగదిలో వాడుకునేది. సో ఇది ప్రిఫర్ చేయొచ్చు. 1 kg ఓట్స్కి 178 రూపీస్, బిగ్ బాస్కెట్లో కూడా అంతే ఉంది. నెక్స్ట్ 1 kg సాబుదాన్ 115 రూపీస్ ఎక్కడ డిమార్ట్లో. సో చూడండి ఇక్కడే ఎక్కువగా ఉంది, సో ఇది కూడా కొనుక్కోవద్దు. Next 1 litre Freedom oil 177 147 rupees ఉంది, ఇక్కడ 143 రూపీస్ ఉంది. సో ఇక్కడ 4 రూపీస్ డిఫరెన్స్ అంతే. మనం 4 రూపీస్ కోసం ఇక్కడ నుంచి వెహికల్ తీసుకొని వెళ్ళాలి. 1 లీటర్ విజయ ఆయిల్ చూడండి 166 రూపీస్, 146 ఇక్కడ, 152 ఇక్కడ, అంటే బిగ్ బాస్కెట్లో అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో ఇక్కడ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎవ్రీ ఐటమ్ పైన 20 రూపీస్, 10 రూపీస్, 5 రూపీస్ కంటే ఎక్కువ లాభం ఏమి ఉండదండి అక్కడ. నెక్స్ట్ 1 లీటర్ ఫ్రీడమ్ ఫార్చ్యూన్ ఆయిల్ చూడండి 144 రూపీస్ డిమార్ట్లో, 141 రూపీస్ బిగ్ బాస్కెట్లో. 1 లీటర్ గ్రౌండ్నట్ ఆయిల్ 153 ఇక్కడ డిమార్ట్లో. నెక్స్ట్ 151 బిగ్ బాస్కెట్లో చూడండి. 2 ఇక్కడ 2 ఐటమ్స్ ఎక్కువ.
నెక్స్ట్ 850 గ్రామ్స్ బ్యాంబినో ఇక్కడ 57 రూపీస్ పడింది, ఇక్కడ 89 రూపీస్ పడిందండి. యాక్చువల్గా ట్యాక్స్ దీనికి వేస్తే 60 ఏవో అవుతుంది. సో చూడండి, small small items prefer Big Basket best. అంటే చూసారు కదండి, అంటే నేను చెప్పాను కదండి, ప్యాకెట్ ఐటమ్స్ బిగ్ బాస్కెట్లో ప్రిఫర్ చేయడం బెటరు. సో దీన్ని బట్టి నేను ఇక్కడ కిచెన్లో ఐటమ్స్ మాత్రం, అంటే ఆ లూజ్ ఐటమ్స్ తర్వాత లవంగాలు, ఇలాచి, తర్వాత ఇక పసుపు చూస్తున్నారు కదా, పసుపు, నెక్స్ట్ ఇక్కడ బ్యామినో, ఇవి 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 ప్రిఫర్ చేయండి బిగ్ బాస్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పార్లే మ్యాంగో బైట్స్ అంటే చాక్లెట్ ప్యాకెట్ నేను తీసుకున్నాను. అక్కడ డిమార్ట్లో 47 పడింది, బిగ్ బాస్కెట్లో 50 రూపీస్ పడింది. చూడండి, ఇక్కడ 3 రూపీస్ వచ్చేస్తుంది. సో నేను క్రాస్ చేస్తాను, ఎందుకంటే నేను ఇక్కడే కొనుక్కుంటాను కాబట్టి. నేను 3 రూపీస్ లాభం కోసం అక్కడ దాకా వెళ్ళలేను, నేను అంత పిచ్చిదాన్ని కూడా కాదండి. సో 560 రూపీస్ మ్యాగీ ప్యాకెట్ ఎంత, 105.95. చూడండి, అంటే మనకి ఇక్కడ 3 రూపీస్ ఎక్కువైనా కూడా ఇక్కడ మనం చూడండి బిగ్ బాస్కెట్లో 95 రూపీస్కే వచ్చింది ఇది. ఇక్కడ 105 విత్ ట్యాక్స్ ఇస్తారు, అంటే ఇక్కడ 6% ట్యాక్స్. చూపిస్తాను చూడండి మీకు బిల్ పైన. సో 6% ట్యాక్స్. పార్లే 195, ఇవి మొనాకో బైట్స్ అన్నట్టు చాక్లెట్స్ 142 రూపీస్ పడింది. ట్యాక్స్ 6% ట్యాక్స్తో నేను క్యాల్కులేట్ చేస్తే ఇక్కడ నాకు 47 రూపీస్ పడింది. అంటే మీకు విత్ ప్రూఫ్ కావాలి కదండి, నేను ఊరికే చెప్తుంటే మీరు నమ్మరు. సో నాకు ఇక్కడ 50 రూపీస్ పడింది. నెక్స్ట్ నాకు మళ్ళీ నేను ఇక్కడ మ్యాగీ తీసుకున్నాను చూడండి, మ్యాగీ 560 గ్రామ్స్. నేను ఇక్కడ 560 గ్రామ్స్ బిగ్ బాస్కెట్లో 95 రూపీస్ పడింది, డిమార్ట్లో 105 రూపీస్ పడింది. సో మనకి ఇక్కడ 3 రూపీస్ డిమార్ట్లో తక్కువ వచ్చినా ఇక్కడ 95 రూపీస్ ఇక్కడ తక్కువ ఉంది కదండి బిగ్ బాస్కెట్లో. ఇలా మనం కొన్ని ఐటమ్స్ బిగ్ బాస్కెట్లోనే తక్కువ ఉంటాయి. సో పక్కనే లూజ్ ఐటమ్స్ కిరాణా షాప్లోకి వెళ్ళి కొనుక్కొని మిగతా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేయడం వల్ల అతనే ఇంటికి తెచ్చిస్తాడు, మనకు అన్ని క్లారిటీగా కూడా ఉంటాయి. మనం వెహికల్ వేసుకొని తిరగాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్తే వస్తుంది, కానీ ప్రతి నెల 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 ఇలా డీమార్ట్కి వెళ్ళడం మాత్రం ఒక నరకమే అండి. ఆ అవసరం లేని సామాన్ కూడా కొనుక్కుంటాం అక్కడ, దానివల్ల లాభం కూడా ఆయనకే, డిమార్ట్ వాళ్ళకే. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ సాస్ చూడండి, 50 rupees DMart, 45 rupees Big Basket. Red chilli sauce 50 rupees DMart, 45 rupees Big Basket. నేను ఇవన్నీ క్యాల్కులేట్ చేసి పెట్టానండి ఆల్రెడీ. చూడండి, నేను చూస్తాను, మీకు నమ్మకం లేకపోతే చూడండి. చూడండి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ మిక్చర్, ఒక హల్దీగ్రామ్ మిక్చర్ కొనుక్కున్నానండి. అది 75 రూపీస్ అక్కడ డిమార్ట్లో, 75 రూపీస్ బిగ్ బాస్కెట్. నెక్స్ట్ నాకు 9 రూపీస్ ట్యాక్స్ ఐటమ్స్ చూడండి, అంటే బ్రిటానియా 1 kg Nutri choice ఉంటుంది కదండి, అది మనకు చాలా హెల్దీ, అందరి ఇంట్లో తీసుకొని తినాలి, పిల్లలకు కూడా పెట్టాలంటే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అది 175 రూపీస్ నాకు డిమార్ట్లో పడింది విత్ ట్యాక్స్. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే చూడండి, 149 రూపీస్ వేశారు. నేను క్యాల్కులేట్ చేశాను 9% ట్యాక్స్ వేసుకొని, అప్పుడు నాకు 175 రూపీస్ పడింది.
ఇక్కడ నాకు బిగ్ బాస్కెట్లో ట్యాక్స్ లేకుండానే వచ్చేసింది. So Parle, next Parle 70 gram 700 grams Monaco చూడండి, ఇక్కడ 104 రూపీస్ ఉంది, ఇక్కడ 108 రూపీస్ ఉంది. Vinegar 500 ml 141, 37. Dabur Meswak 230, 198. Vaseline 200 ml 227, 197. So చూడండి, నేను ఇక్కడ ఒక ఐటెం కూడా ప్రిఫర్ చేయలేను, అస్సలు క్రాస్ చేశాను. ఎందుకంటే నాకు అన్నీ కూడా బిగ్ బాస్కెట్లోనే తక్కువ ఉన్నాయి. నేను అన్నీ క్రాస్ చేస్తాను, అంటే నేను ఏ ఐటమ్ కూడా నెక్స్ట్ డిమార్ట్లో కొనుక్కోను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గోద్రేజ్ నెంబర్ 1 450 గ్రామ్స్ది 141 డిమార్ట్లోనే పడింది. రిన్ నెంబర్ 1 110 గ్రామ్స్ది కూడా డిమార్ట్లోనే ఎక్కువ ఉంది. ట్యాక్స్ వేస్తారు కదండి, 9% క్యాలిక్యులేట్ చేసుకోండి. మనకి ఇక్కడ పిచ్చోళ్ళని చేసినట్టు చేస్తారు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ప్రూఫ్తో చూపిస్తాను మీకు మనకి ఎలా చేస్తారనేది. చూడండి, విమ్ చూస్తున్నారు కదండి, రిన్ 110 గ్రామ్స్ది నాకు 9.40, అంటే నాకు చాలా తక్కువ వస్తుంది డిమార్ట్లో అన్నట్టు ఇక్కడ చూపించారు. కానీ నాకు ట్యాక్స్ వేశారు. ట్యాక్స్ నాకే కదండి, మీకు కూడా ట్యాక్స్ వేస్తారు. సో ట్యాక్స్ వేసిన తర్వాత క్యాలిక్యులేట్ చేస్తే విమ్కి నాకు 12 రూపీస్ పడింది. బిగ్ బాస్కెట్లో నేను అది 10 రూపీస్కే కొనుక్కోవచ్చు, బయట కిరాణా షాప్లో కూడా కొనుక్కోవచ్చు. నేను అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, అంటే ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ చూడండి, నాకు బిగ్ బాస్కెట్లో ఇక్కడైతే 395 వేశారు. నేను 9% ట్యాక్స్ వేసి క్యాలిక్యులేట్ చేస్తే నాకు ఇది 465 రూపీస్ పడింది. డిమార్ట్ నేను బిగ్ బాస్కెట్లో 440కే కొనుక్కుంటాను. నెక్స్ట్ వీల్ అనేది కూడా అంటే సర్ఫ్ ఇక్కడ 79 రూపీస్ పడింది, ఇక్కడ 69 67 రూపీస్ పడింది బిగ్ బాస్కెట్లో. నేను ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడు కూడా నేను అన్ని బిగ్ బాస్కెట్లోనే కొనుక్కుంటానండి. నేను డిమార్ట్కి ఎప్పుడో ఒకసారి వెళ్తాను, వెళ్ళినా కూడా నేను అందుకే లూజ్ ఐటమ్స్ తీసుకుంటాను. మెయిన్గా పసుపు ఒక్కటి ఖచ్చితంగా అక్కడ తీసుకుంటాను. ఇవి ఇలాచీలు, లవంగాలు అవి కూడా చిన్న చిన్నవి తీసుకుంటాను. ఎక్కువ అమౌంట్ కొనుక్కొని కిచెన్లో ఎక్కువ రోజులు పెట్టేసి అవి పురుగులు పట్టేసి పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. తక్కువ తక్కువ కొనుక్కొని మనం అయిపోయిన తర్వాత మళ్ళీ కొనుక్కోవడం బెస్ట్ పని. సో అక్కడ కూడా ఏం మనకు తక్కువ రావండి, మనకు ట్యాక్స్ వేస్తారు, ట్యాక్స్ వేసి చూపిస్తారు. సో మనకు కావాల్సిన ఐటమ్స్ కొనుక్కోవాలి. అక్కడ డిమార్ట్లో మాత్రం వెళ్ళగానే మనకి చూస్తారు కదా, మనము యాక్చువల్గా బిల్ వేసేటప్పుడు అక్కడ చాక్లెట్లు, తర్వాత పిల్లలకి కావాల్సినవి అన్నీ పెడతారండి. ఎందుకంటే పిల్లలు మనకు ఇంకా ఎక్కువ టార్చర్ చేయడానికి. సో మీరు బాగా గమనించి ఏదైతే అవసరమో ఉంటుందో అదే కొనుక్కోండి. కావాలంటే వేరే సామాను కొనుక్కోవచ్చు, అంటే బట్టలు అవి ఉంటాయి కదండి డిమార్ట్లో, అవి కొనుక్కోవచ్చు. కానీ సామాన్లు మాత్రం ఎక్కువ వంటగదిలో వాడుకునేవి చూడండి. ఇంకా ఇవన్నీ ఎక్కువ రావు. నాకు వచ్చిన లాభం ఏంటంటే ఇక్కడ జస్ట్ చెప్పాను కదా, టీ పౌడర్ దగ్గర 20 రూపీస్, ఇక్కడ 10, ఈ 10 40. నెక్స్ట్ ఇక్కడ ఒక చెస్ట్ ఎంత అయిందండి, జస్ట్ ఎంత అండి, ఇక్కడ 30 రూపీస్, 40, 70, 70, ఇక్కడ ఒక 20 రూపీస్, 70, 90, 90. జస్ట్ ఇక్కడ ఎంత అండి? 20, 90, 110 రూపీస్. అంటే నేను యాక్చువల్గా 110 రూపీస్, నాకు యాక్చువల్గా 4766 బిల్ చేస్తే, అంటే ఆల్మోస్ట్ ఆల్ 5000 బిల్ చేస్తే నాకు జస్ట్ 100 నుంచి అంటే 120 రూపీస్ కంటే ఎక్కువ లాభం రాలేదు డిమార్ట్లో. చూడండి, మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని, మీరు కూడా దీనివల్ల మీకు ఎక్కడ కొనుక్కోవాలో క్లారిటీ వస్తుందని నేను ఆలోచిస్తాను. చూడండి, లూజ్ ఐటమ్స్ కిరాణా షాప్లో కానీ డిమార్ట్లో కానీ ప్రిఫర్ చేయండి. ఆల్ ప్యాక్డ్ ఐటమ్స్ బిగ్ బాస్కెట్లో కొనుక్కుంటే మీకు ఇంటి దగ్గర తెచ్చిస్తాడు, మీకు కూడా బాగుంటాయి, సర్దుకోవచ్చు కూడా తొందరగా. సో నేను చెప్పిన టిప్ పాటించి మీరు అందరూ హ్యాపీగా షాపింగ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. సో మీకు అందరికీ నా వీడియో నచ్చితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ నేను నా వీడియోలో ఏదైనా తప్పులు చెప్తే నేను కూడా తెలుసుకోను కదండి. సో నేను ఏమైనా మిస్టేక్ చేస్తే దాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye.